అది సూర్యతండల మారుమూల గ్రామాలు ఉన్న ఈ తండల ఇంత మేధాశక్తి ఉందా, ఇంత స్పోర్ట్స్లా, ఇంత మంచి స్పోర్ట్స్లో కూడా మంచి అన్ని రకాల వాళ్ళు విజయాలు సాధిస్తారంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఇలాంటి వాళ్ళకు గవర్నమెంట్ ప్రోత్సహించాలి, అలాగే ఎన్జిఓస్ ఆర్గనైజేషన్ కూడా ప్రోత్సహించాలి. కంపల్సరీ మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి కూడా ఇప్పుడు మన మధు చెప్పినట్టు కంపల్సరీ మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ మీద వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తాం. తప్పకుండా మా ఫౌండేషన్ నుంచి హెల్ప్ కూడా చేస్తాం. మీరు కూడా అందరూ ఒక తాటి మీద ఉండి మీరందరూ ఏదైనా సాధించవచ్చు. ఎందుకంటే అందరూ ఒక్క పిడికిల్లాగా ఉన్నప్పుడే మన బలం ఉంటుంది. విడిపోతే మనం గోసపడతాం తప్ప మనకేం కాదు. అందరూ కలిసి ఉండి మీ సూర్యతండ వాసులకు మా ఫౌండేషన్ నుంచి మా సహాయ సహకారాలు ఎల్లవేళలు ఉంటాయి. మధు చెప్పిన దాంట్లో కూడా కొన్ని నేను ఆలోచించి ఏమైతే అన్నది మా ఫౌండేషన్ నుంచి తప్పకుండా చేస్తా. కొంత ఆర్థిక సాయం కూడా అడిగిండు, స్టడీ పర్పస్లో కానీ అదే స్పోర్ట్స్లో కూడా ముందు ముందు పోవాలంటే కూడా కొంత అవకాశం, కొంత ఆర్థికంగా కూడా అవసరం ఉంటుంది. కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకొని మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి ఏది సాధ్యమవుతుందో అది తప్పకుండా చేస్తామని సూర్యతండ వాసులకు నేను హామీ ఇస్తూ, ఇంకోటి ఆర్ఓ ప్లాంట్ కూడా అడిగిండు, దాన్ని కూడా ఒక్కసారి ఎట్లా చేయాలి ఏందన్నది కూడా అది కూడా నేను పరిశీలించి, ఎందుకంటే ఇక్కడ ఈ సూర్యతండకు సురేందర్ నాయక్ ఉన్నాడు, ఒక డైనామిక్ లీడరు. ఇది ఆయనకు జాజీ నాయక్ కానీ, వెంకన్న నాయక్ కానీ, వీరన్న కానీ, నారాయణ కానీ, సూర్యతండ పెద్దలు ఉన్నారు, యువశక్తి ఉన్నది. యువశక్తి కింద అందరూ పనిచేయడానికి యూత్ ఉన్నారు. అందరూ కలిసి ఒకటై మీరు అనుకుంటే ఏదైనా సాధించగలుగుతారు, సాధిస్తారని ఆశిస్తూ, ఇంత మంచి అవకాశానికి మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చి ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్కు అందులో మమ్మల్ని భాగస్వామ్యం చేసిన ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరందరూ మంచి స్పోర్ట్స్లో కూడా రాణించి స్టడీలో కూడా రాణించాలి. అందుకనే మేము కూడా ఫౌండేషన్ నుంచి కూడా మీరు మంచి మంచి మార్క్స్ తెచ్చుకుంటే మా ఫౌండేషన్ నుంచి కూడా హెల్ప్ చేస్తామని మీకు హామీ ఇస్తూ, నేను మీకు చెప్పిన 30,000 కూడా ఇప్పుడే మీకు నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను, ఇస్తాను నేను. ఎందుకంటే చాలా గ్రామాలలో కూడా పోవడానికి మాకు టైము లేదు.